శాసనసభ ఎన్నికల్లో పలువునే నియోజకవర్గానికి సంబంధించి నమస్కారం నిన్న జరిగినటువంటి లోక్సభ శాసనసభ ఎన్నికల్లో పల్వనేరు నియోజకవర్గానికి సంబంధించి ఓటర్ మొత్తం కూడా దాదాపు ఎనభై ఏడు పాయింట్ రెండు శాతం వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు ఎప్పుడూ గత చరిత్రలో ఇంత ఎక్కువ పోలింగ్ శాతం జరిగినటువంటి సందర్భం చరిత్రలో లేదు ఈ ఎన్నికల్లో మొత్తం కూడా ఓటర్లు ఓటెత్తారు అంటే బయట ఎక్కడో విదేశాల్లో ఉండేవాడు కూడా అంటే లండన్ కావచ్చు ఆస్ట్రేలియా కావచ్చు కెనడా నుంచి కానీ రకరకాలుగా అక్కడ ఉద్యోగం చేసేటువంటి యువకులు బయట వ్యాపార రీత్యా ఉద్యోగరీత్యా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికల్లో వచ్చి ఓటు వేయడం అనేది మరి మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది అంటే ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున అంత దూర ప్రాంతాల నుంచి కూడా ఓట్లు వేయడానికి పోలింగ్ బూత్ల దగ్గర బార్లు నిలబడేటువంటి సందర్భం లేదు మరీ ముఖ్యంగా మధ్యతరగతి ప్రజానీకం ఎప్పుడూ కూడా గతంలో అర్బన్ ఏరియాస్లో కానీ సెమీ అర్బన్ ఏరియాస్లో కానీ అక్కడ నిలబడి పోలింగ్ బూత్ల్లో నిలబడి ఓట్లు వేసేది చాలా తక్కువ ఉండేది గత ఎన్నికల్లో పోలిస్తే పల్కునేరు లాంటి చిన్న మున్సిపాలిటీలో ఎప్పుడూ కూడా యాభై ఐదు శాతం అరవై శాతం అరవై రెండు శాతం పోలే సందర్భాలే మనం చూసాం ఈరోజు ఎనభై నుంచి తొంభై శాతం పోలింగ్ శాతం వచ్చిందంటే అది కూడా పొద్దున ఆరున్నర గంటలకే మహిళలు మరి అదేవిధంగా అందరూ కూడా వ్యాపారస్తులు కావచ్చు మరి ఓటర్లు అందరూ కూడా ఆరున్నరలకే పోలింగ్ బూతులు కాడ నిలబడి ఓటు వేయడానికి వచ్చారంటే ఎక్కడో దీనికి అర్థం తీసుకురావాలని ఒక ఆలోచన ఓటర్ల మనసులో ఉందనేది క్లియర్ కట్గా అర్థమవుతాం ఈరోజు వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఓటేశారనేది మాత్రం క్లియర్ కట్గా అర్థమైనటువంటి సందర్భం ఈ ఓటింగ్ సరళి చూస్తే దీన్ని బట్టి చూస్తే ఈ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఉంది దీనివల్ల రాష్ట్రం మొత్తం ఏ రకంగా నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉందనేది క్లియర్ కట్గా అర్థమవుతాం కాబట్టి ఈ ఓటింగ్ సరళని మరి అదేవిధంగా ఈ ఓటింగ్కు పాల్గొన్నటువంటి ఓటర్ అందరికీ కూడా మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గం ఓటర్ మహాశైలు ఈ నియోజకవర్గంలో ఉండే ఓటర్లు పక్క రాష్ట్రాల్లో ఈ దేశంలో ఉండేటువంటి వాళ్ళు అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రపంచంలో నలుమూలలు ఉన్నటువంటి ఓటర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇంత ఖచ్చితంగా ఎత్తున ఓట్లను వినియోగించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా మరి ముఖ్యంగా ఈరోజు ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఎవరైతే కష్టపడ్డారు ఈరోజు కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు వీళ్ళందరూ కూడా చాలామంది ఈ యొక్క ఎన్నికలకు దాదాపు ఆరు నెలల నుంచి కూడా శ్రమించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విషయానికి అదేవిధంగా పర్సనల్గా నా నా విషయానికి కావచ్చు పార్లమెంటు అభ్యర్థిగా పూర్తి చేసేటువంటి నిర్మల ప్రసాదరావు గారి విషయానికి కావచ్చు కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు కూడా చేసుకుంటున్నా హోటల్లో కానీ నా మా ఈ యొక్క ఎన్నికలో మా గెలుపు కోసం కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కూడా నా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తుంది ముఖ్యంగా ఈ ఓటింగ్ సరళి ఎప్పుడు గత ఎన్నికల్లో ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో సందర్భం లేదు అయితే ఈ దఫా ఈ రకమైనటువంటి మెసేజ్ మనం ఇస్తున్నామంటే భవిష్యత్ తరాలు కూడా ఓట్ల పైన అవగాహన కరగడానికి ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఓట్లు వినియోగించుకోమని ప్రభుత్వం చెప్తా ఉంది స్వచ్ఛంద సంస్థలు చెప్తా ఉన్నాయి మరి ఎప్పుడు ఎన్నిసార్లు అవగాహన కల్పించినా ఇంతమంది రాలేకపోయినా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇంతమందిని ఓటుకు తీసుకొచ్చాడంటే ఆయనకు కూడా మనస్ఫూర్తిగా మనం కృతజ్ఞతలు చెప్పాలి ఎందుకంటే ఇంతమంది ఓటర్లో వచ్చి ఓటు వేయడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన ఆయన విధానాల ఇంతమంది కసిగా వచ్చి ఓటు వేయడం అంటే ఎప్పుడూ ఈ కసి కనపడలే మాలుగా జనరల్గా ఓటు వేయాలంటే ఆ ఎండలో నిలబడి బాధలు పడి కష్టపడి కొంత క్లీన్గా ఉంటే మధ్యాహ్నం పూట సాయంత్రం ఖాళీగా ఉంటే ఓటేస్తారు లేకపోతే ఒకవేళ అయిపోయినా కూడా సరిలే మనం కుదరలేదు అనుకుంటాం అట్లా కాకుండా పొద్దున్నీ ఎండలో నిలబడి ఓట్లు వేసేటువంటి కసి ఈరోజు ఓటర్లు వచ్చిందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం జగన్మోహన్ రెడ్డి ఆ అలవాటు వాళ్ళకి వచ్చిందంటే ఖచ్చితంగా రేపు మళ్ళీ ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో కూడా ఓటేసేటువంటి అలవాటు కూడా వాళ్ళకి ఖచ్చితంగా వస్తుందని నేను భావిస్తున్నాను కాబట్టి ఆ రకంగా ఓటు హక్కును ఎంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తాను కమ్ బ్యాక్ టు వైవీఆర్ ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి